రాపూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో జగనన్నకు చెబుతాం కార్యక్రమంలో ప్రతిసారి ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో ఎంపీడీఓ గంగయ్యకు ఇచ్చి తమ సమస్యలను వివరించేవారు. ఈ కార్యక్రమంలో మీడియాతో షేక్ మన్నూర్ అక్బర్ మాట్లాడుతూ నీళ్లు, కాలువలు ఇలాంటి సమస్యలపై ఎంపీడీఓ కార్యాలయంలో అర్జీలు ఇస్తున్నాము. ఈ 10 రోజుల నుంచి వీధి వీధిన పందుల బెడద ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా కుక్కలు, కోతులు ఉన్నాయి. ఈ మధ్యన ఒక కుక్క చిన్న పాపను వెనుక భాగాన కరిచింది. అదే ముందు భాగాన కరిచి ఉంటే ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉండేది. ఈ సమస్యలపై ఎంపీడీఓ అధికారులకు అర్జీ ఇస్తుంటే నా మీద పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులు వారి చేత పనిచేస్తున్న వాళ్ళ చేత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఇలాగే పట్టించుకోకుండా ఉంటే రేపు రాపూరు మండలం అంతా జబ్బుల బారిన పడతారు. ఈ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులపై అధికారులు చర్యలు తీసుకొని ఈయనను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయమంటూ ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకుడు గని సయ్యద్, అఫ్రోజ్, ఇతర మహిళలు పాల్గొన్నారు.
మీరే చెప్పారు చట్ట ప్రకారం. వ్యక్తిగతంగా కార్మికులకు ఏమైనా తిట్టారా? వ్యక్తిగతంగా ఏమైనా ఇళ్ళకాడికి పోయి మాట్లాడినారా? సరే, ఆ వచ్చిన కార్మికులు ఏమన్నా
వాళ్ళు చెప్పడం ఏమంటే మిమ్మల్ని ఆయన రోడ్డు వేసిన అతను కూడా అతని పేరు ఏం పేరు, అతను వచ్చిండు నువ్వు వేయొద్దు అని అంటున్నాడు.
వెంకటయ్య.
అతనికి నాకేం సార్,
చట్ట ప్రకారం ఏముందని చెప్పినా ఎవరికి లేదు సార్ హక్కు అది.
ఇప్పుడు ఏదన్నా ఉంటే సర్పంచ్ సెక్రటరీ ఆయన మాట్లాడుకోవాలి, కానీ మాలోడు ఏందిరా రోడ్డు వేసేది, నీకేం తెలుసురా అని అంటున్నాడు.
అవును సార్,
అంటే మాలోడు మేము పని చేయకూడదా అనే మాట అన్నాడు.
అది కరెక్ట్ కాదు సార్.
అంటే ఎవరైనా ప్రజాస్వామ్యంలో
అది ఎవరు చెప్పరు సార్. అవును సార్, ఎన్ని రోజులు అండి సార్ జరిగేది?
ఈ పని పలానా వాడు పలానా వాడు చేయకూడదని లేదు.
ఒక్క నిమిషం సార్, సార్ ఎన్ని రోజులు అండి సార్ జరిగేది? ఆయన అడిగి కాదు కాదు, ఆయన రోడ్డు వేసిన ఆయన వచ్చాడు కదా, ఎన్ని రోజులు అయింది సార్?
రోడ్డు వేసేటప్పుడు ఈయన అక్బర్ అన్న మాలోడు ఏందిరా రోడ్డు వేసేది, నువ్వు ఎందుకు వేస్తాడు అనే మాట అన్నాడు.
అదే సార్, ఎన్ని రోజులు అయిందండి సార్ వచ్చి అన్నాడు కదా సార్.
నేను
ఆ రోజు నుంచి ఏం చేస్తున్నాడంట ఇప్పుడు దాకా నేను అనేది అన్నాడంటే మరి
ఆ పట్టకు వచ్చి గీకిన దాకా వాడికి లేదు.
ఒకటి మనము
అవసరం నౌకైకి పోయే
టైం
ఏమంటే పంచాయతీ కార్మికులు సెక్రటరీ ఆదేశాల మేరకు సర్పంచ్ ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉంటారు.
ఇవేమి? అవును సార్, అవును సార్,
అంతేగాని మనము ఏదైనా ఉంటే మనం పంచాయతీ కార్యదర్శికి సర్పంచ్ దృష్టికి, లేకపోతే వాళ్ళు వినకపోతే మా దృష్టికి తెస్తాము.
అవును సార్, అవును సార్.
వాళ్ళ మీద మనము ఏం మాట్లాడడానికి లేదు.
ఎవరు అనలేదు సార్, అసలు అనాల్సిన అవసరం లేదు ఆయనకు.
సార్, ఇప్పుడు దాకా చరిత్ర లేదు సార్. రాపూర్లో కులం ఎత్తి ఎవరు మాట్లాడరు, కులానికి దూషించి ఎవరు మాట్లాడరు.
ఎందుకంటే వాళ్ళు చెప్పిన పని మనం చేసేవాళ్ళు అంతే.
ఎక్కడైనా మాట్లాడి ఉంటే ఎవరు కలిసిమెలిసి ఉంటాం మనం.
ఎవరు చేయరు సార్, మా అన్నదమ్ముల మాదిరి ఉంటాం సార్. ఇక్కడ ఏ కులం ఏముండదు సార్, ఇక్కడ కులం మతం.
ఇప్పుడు.
ఈ భూ కబ్జాలు ఎన్ని ఇల్లు జరుగుతాయి, ఎవరైనా పట్టించుకుంటున్నారా? పంచాయతీ పాలకవర్గం కానీ పంచాయతీ సెక్రటరీ కానీ ఎవరికైనా ఉందా?
కోమల నారాయణ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది.
సాయంత్రానికి ఎంత వస్తుంది కలెక్షను, నా భాగం ఎంత, నీ భాగం ఎంత, ఇది తప్ప పంచాయతీలో వేరేది అంటే ఏం జరగడం లేదు. అభివృద్ధి అనేది మన ఈ శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత ఎంత ఘోరంగా తయారు కావాలనో అంత ఘోరాతి ఘోరంగా తయారయ్యి రాబో సర్వనాశనానికి కంకణం కట్టుకుంటుంది సెక్రటరీ గారు. దయచేసి ముందుగా పై అధికారులకు స్పందించి అతన్ని కానీ రాపూర్లో లేకుండా చేస్తే రాపూరు బాగుపడుతుంది.
అది నా విన్నపం. జరుగుతున్న నిజాలని నేను బయటకు తీస్తున్నానని చెప్పి నా మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. వాళ్ళను కూడా బెదిరించి. కాబట్టి ఇప్పుడు ఇంక నిజాయితీగా పనిచేయాలంటే ఇంకా రాపూర్లో బతకవలసిన అవసరం కూడా లేదు. నా పేరు షేక్ మన్నూర్ అక్బర్, కొత్తపేటలో నివాసం ఉంటున్నాను. నేను ఒక సామాజిక కార్యకర్తగా రాపూర్లో పంచాయతీలో జరిగే పారిశుద్ధ్య కార్యక్రమాల గురించి, మంచినీటి ఇబ్బందుల గురించి ఎవరైనా ఫిర్యాదు చేస్తే నేను స్పందనలో మండల కార్యాలయంలో తెలిపి అది ఆఫీసర్లు మండలాధికారికి తెలుపుతూ పనిచేయడానికి చేస్తున్నాను. అదేవిధంగా రాపూర్లో అంటే గత 10 రోజుల నుంచి పందులు అంటే లేవు. ఈ 10 రోజుల్లో వాళ్ళు ఎంత తీసుకున్నారో పంచాయతీ వాళ్ళు ఏముందో మాకు తెలియదు, కానీ వందలాది మంది పందులను తీసుకొచ్చి రాపూర్లో తోలేశారు. వాటి వల్ల ఏమంటే ఈ మురికి చెత్త గిత్త పడి గలీజ్ చేసేసి వస్తున్నాయి. ఎక్కడ చూసినా పందులు, ఎక్కడ చూసినా కోతులు, కుక్కలు. మొన్న ఒక అమ్మాయి కుక్కలు కరిస్తే ఆ బ్యాక్ సైడ్ ఇక్కడ కరిచింది కాబట్టి సరిపోయింది. నిజంగా ఆ పాపది అదృష్టమే, కానీ అదే ఫ్రంట్ సైడ్లో కనుక కరిచి ఉంటే అసలు దేనికి పని రాదు ఆ పాప. ఈ కోతులు ఇళ్లలో పోయేసి ఫ్రిడ్జ్లో ఉండే వస్తువులతో సహా తీసేస్తున్నాయి. అది స్పందన ఇస్తే స్పందన కార్యక్రమాలను కార్మికులని బెదిరించి ఒక రాజకీయ నాయకుడు ఇంట్లో కూర్చొని మీరు కానీ వాళ్ళ మీద అర్జీ చేయకుంటే మిమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తానని చెప్పి బెదిరించి సంతకాలు పెట్టారంట. లాస్ట్కి వాళ్ళని కొంతమంది విచారిస్తే ఆయన పెట్టమన్నాడు పెద్ద కదా అని సంతకాలు పెట్టమన్నాడు. దాని మీద ఎంఆర్పి నాయకుడు గోవింద్ రంగయ్య ఆయన కూడా ఈరోజు వచ్చారు. ఆయన వచ్చారు. ఏందన్నా ఏంది అంటే, అయ్యా నాకైతే వాస్తవంగా తెలియదు, తర్వాత ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అది నీది తప్పు కాదు అని నేను తెలుసుకున్నాను, ఏమనుకోవద్దు అని ఇందాక జస్ట్ ఒక 10 నిమిషాల ముందు మాట్లాడిపోయినాడు. ఏది ఏమైనా రాపూర్ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలనేదే నా ఉద్దేశం తప్ప బావులు అమ్మినట్టు కాలువలు అమ్మినట్టు చేసుకుని డబ్బులు దోచుకోవడం లేదు. ఇంటికి కరెంటు సర్వీస్కి డబ్బులు ఇవ్వాలన్నా కూడా 500 మినిమం ఇచ్చేవాడు అంటే 2000 డిమాండ్ చేసి తీసుకుంటేవారు.
ఇళ్ళ ప్లాన్.
నేను రాపూర్ మండల కోఆప్షన్గా పనిచేస్తున్నాను. నాకు ఈ మధ్య ప్రోటోకాల్ ప్రకారం పంచాయతీ సమస్యలు పిలవట్లేదు. దాని మీద నేను పోయిన స్పందనలో సోమవారం రోజు అర్జీ ఇచ్చినాను. ఆ కక్ష సాధింపుతో నాకు పంచాయతీ సెక్రటరీ గారు నిన్న ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని చెప్పి బెదిరించారు ఫోన్ చేసి. ఒకటి. రెండోది, మా భార్య రాపూర్ పంచాయతీ పాలకవర్గ సభ్యురాలు 6వ వార్డుకు ఉంది. ఆడ స్థానికులు అడగబట్టి మురికి కాలువలు కానీ రోడ్లు కానీ సరంగా లేవని చెప్పేసి ఒక అర్జీ ఇచ్చినాం. అట అర్జీలు ఇవ్వటం చట్టరీత్యా నేరం అని చెప్పి ఆయన అందరిని రెచ్చగొట్టుకొని వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నాడు. రాపూర్లో ఎప్పుడు ఇట ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, దౌర్జన్యం చేయడం అనేది లేదు. ఈయన సెక్రటరీ గారు వచ్చి కొత్తగా నేర్పిస్తున్నారు ఇవన్నీ. ప్రజా సమస్యలు అన్నట్టు ప్రజాప్రతినిధులుగా 25 ఏళ్ళ నుంచి ఉన్నాం మేము. ఈ రోజు ఒక అర్జీ ఇచ్చిన దానివల్ల మా మీద ఈ విధంగా కేసులు పెట్టిస్తే రేపు రాపూర్లో తిరగబడలేదు మేము. భయానకంగా ఉన్న పరిస్థితి ఉంది. రాపూర్లో అంత అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. రాపూర్లో పరిపాలన అనేది లేదు. దానివల్ల మేము మాట్లాడిన దానికి మా మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని నిన్న ఎస్సీ ఎస్టీలు వాళ్ళు అసలు మనకు అసలు ఎవరో తెలియదు, వాళ్ళు ముక్కు మొహం తెలియదు, కేవలం మా మీద నిందారోపణలు చేస్తూ ఒక కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఈ చట్ట దుర్వినియోగం చేయడం అనేది చాలా ఘోరమైన అవమానం. ఇది వీటి మీద జరగకుండా పై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.